అక్కడ ట్యాంక్ బోర్డులు కాడ మోసం చేస్తున్నారు.
అంటే ఈ ఏ రకంగా చేస్తారు, ఎట్లా అనేది?
వాళ్ళు గోర్రల్లో ఉంటాయి సార్ అంట అవి.
ఉమ్, గోళ్ళలో.
గోర్లల్లో ఉంటాయి, పెట్టి కింద ఉంటాయి, వేసి తీసి చూపిస్తారు.
ఓకే. ఉమ్, ఓకే, ఇలా ఇలా కదుపుతా కదుపుతా అవి పడేస్తారా?
ఆ ఆ, ఆ, కలుపుతా కలుపుతా పెట్టేస్తారు. ఒక రాయికి ఇంత, ఒక రాయికి అంత అని తీసి చూపిస్తున్నారు.
ఆ,
వాళ్ళ వల్ల మా బేరం పోతుంది, చెడపోతుంది. ఓకే అన్న.
ఉమ్, ఏంటి బ్రో నీ ఏం పేరు, మీ పేరు?
నా పేరు ప్రతాప్ అన్న.
ఉమ్, ఎక్కడ ప్రాపర్?
పదానా ప్రాపర్ బీదర్ అన్న, కర్ణాటక.
ఓకే.
ఉమ్.
ఆ, ఏంటి ఇప్పుడు ఇప్పుడు మీరు చేసే పని చెవులో గులుం తీయడమా?
చెవులో గుబ్లి తీస్తా, చెవులో గుబ్లి తీసిస్తాం అన్నయ్య.
ఓకే. ఆ, అంటే అది కొంచెం రిస్క్ కదా మరి, ఏమన్నా ప్రాబ్లమ్స్ వచ్చేది ఉంటుందా?
ప్రాబ్లం గ్రీబ్లం అన్న దీంట్లో.
ఆ,
ఇదే పని మాది, ఇదే వృత్తి.
ఆ,
మేము ఇది మా ముత్తాతల తాతల నుంచి ఈ పని. చెట్ల మందు బేరము, వైర్ స్టీరింగ్ జాలర్ బండిలకి డెకరేషన్ చేస్తారుగా, ఆ పని చేస్తాము.
ఆ,
ఈ పని మళ్ళా చెట్ల మందు అమ్ముతాము.
ఉమ్,
ఆ ఈ పనే. వేరే మనుషులు అంటే చిటింగ్ చేస్తున్నారు అన్న దీంట్లో, దానివల్ల మా బేరం చెడపోతుంది.
ఉమ్,
రాళ్ళు రప్పలేసి తీస్తున్నారు కొంతమంది, చిన్న చిన్న ఇష్టం చేసి తీస్తున్నారు.
అవునవును.
ఒక రాయికి ఇంత, ఒక రాయికి అంత అని చెప్తున్నారు. చింతపండు వేస్తున్నారు చెవు లోపల.
ఓకే.
అట్లాంటివి ఎవరి చెవులో చెవు మాకండి.
ఆ,
కావాలంటే మీకు డబ్బులు ఉంటే డాక్టర్ దగ్గర పోయి తీపిచ్చండి, మీ ఇష్టం అయితే.
ఉమ్, ఓకే.
ఎవరి చెవు ఇస్తేకి మళ్ళీ మీ చెవు పలగొడితేకి మళ్ళీ మీకు ఇబ్బంది అవుతుంది. రాయి రప్ప లోపల పోయిందనుకో మీకు ఇబ్బంది అవుతుందిగా.
ఉమ్. అంటే చెవుల్లో ఆ చింతపండు ఆ మోసం అనేది ఎలా చేస్తారు వాళ్ళు?
కరెక్టా కదా? ఆ మోసం అది ఉంటది సార్. అది ట్యాంక్ బోర్డ్, నాగోల్, ఉప్పల్.
ఓకే.
చాలా మంది తీసేట వాళ్ళు కూడా, మా కస్టమర్ కూడా తీసేట వాళ్ళు మీరు ఇట్లా మోసం చేస్తున్నారు అని తీయట్లా.
అవును, చాలా మంది భయపడుతున్నారు.
ఆ, చాలా మంది భయపడుతున్నారు కాబట్టేనే అంటున్నా, వేరే వాళ్ళకి చౌయ్య మాకండి, కొద్దిగా జాగ్రత్త కొద్దిగా.
ఓకే. ఉమ్.
ఉమ్.
అంటే మీరు తాత ముత్తాతల నుంచి చేస్తామంటున్నారు కదా, ఏంటా ఏయో డబ్బాల్లో ఉన్నాయి?
ఆ, ఈ డబ్బాల్లో ఉంటాయి సార్, మొత్తం ఉంటాయి సార్ ఇవి. మొత్తం చేసి ఇస్తాం. ఆయుర్వేదిక్ మెడిసిన్ కూడా అమ్ముతాం సార్ మేము.
ఓకే.
దేనికి కావాలంటే దానికి చేసిస్తాం.
అంటే ఇవి మెడిసిన్ అనేది మీరు తయారు చేస్తారా లేకపోతే బయట కొనిదా?
తయారు తయారు చేస్తాం సార్. కొద్దిగా బయటికి తీసుకురావాలి, కొద్దిగా తయారు చేసుకోవాలి.
ఉమ్.
ఆ ఇదిగోండి.
ఆ డబ్బాలు చూపియండి, డబ్బాలు అవి.
ఆ, ఇగో ఈ డబ్బాలు సార్, ఇవి ఆయుర్వేదిక్ మెడిసిన్ ఉంటాయి మొత్తం ఇవి.
ఓకే, అవన్నీ డ్రాప్స్ ముందేస్తారా తర్వాత వేస్తారా ఇవి?
ఇది ఆయిల్ ముందు వేసి తీసిస్తా సార్, డ్రాప్స్ వేసి కడిగిస్తాం మొత్తం.
ఓకే, తీసేసిన తర్వాత డ్రాప్స్ వేస్తారు.
ఉమ్, ఇది విజిటింగ్ కార్డ్ ఇది ఇగో.
అది విజిటింగ్ కార్డు. మీకు ఎవరికైనా చెవి ప్రాబ్లమ్స్ కానీ ఏమైనా ఉంటే హైదరాబాద్లో ఫోన్ చేయండి, ఈయన వస్తారు.
ఆ, ఆ.
ఆ, అంటే ఈ- చెప్పండి సార్, మీరు ఫస్ట్ ఎలా తెలుస్తుంది, ప- ఎలా క్లీనింగ్ ప్రాసెస్ ఎలా ఉంటుంది మీది?
మీది ముందు ఆయిల్ వేసుకొని మేము చూసి చెప్తాం సార్, అంతే సార్.
ఉమ్, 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 ఉమ్.
ఏమైనా గడ్డ ఉన్నా సరే, గుబ్లి ఉన్నా సరే, సబ్బు నురుగు ఉన్నా సరే చూసి చెప్తాం అంతే సార్.
ఆ, ఇట్లా చూసి చెప్పేది తీయడం ఉంటది అంతే.
ఓకే.
ఆ ఏం
అంటే మరి కొంచెం ఎక్కువ బాగా ఎక్కువైతే ఏమన్నా హాస్పిటల్కి వెళ్ళండి అని?
బాగా ఎక్కువ అయితే బాగా ఎక్కువ అయిందనుకో డ్రాప్స్ వేసుకొని కడిగిస్తాను.
ఉమ్,
ఏమైనా గడ్డలు గిడ్డలు ఉంటే డ్రాప్స్ వేసి నాంది పెట్టి తీసిస్తాను అంతే.
ఓకే.
ఆ డ్రాప్స్ వేసి కడిగిస్తాను మొత్తం.
సో ఆ,
Five fifty, eight hundred, four hundred ఇట్లా ఉంటది మన దగ్గర.
ఓకే.
ఆ ఎక్కువ ఏమో కాస్ట్ ఉండదులే కానీ, వేలు వేలు ఉండవులే కానీ ఫోర్ హండ్రెడ్, ఫైవ్ హండ్రెడ్.
ఆ, అదేలే. ఉమ్. బయటికి వెళ్తే హాస్పిటల్ బిల్లే అవుతుంది కదా, మామూలుగా డాక్టర్ ఫీజే అదే అవుతుంది. ఉమ్,
Okay sir. Doctor కాడ పోతే ఈఎన్టీలో పోతే ఫ్రీ ఉంటది.
ఉమ్, అవును.
కోటి ఈఎన్టీ ఉంది కదా, అక్కడ పోతే ఫ్రీ ఫ్రీగా ఉంటది కదా.
ఉమ్,
అక్కడ పోతే అక్కడ పోతారు జనాలు, లేకుంటే ఎక్కడనైనా తీపిస్తారు కదా.
ఉమ్.
డాక్టర్ దగ్గర పోతే కూడా చౌ పట్టుకుంటే కూడా ఐదు ఆరు వందలు తీసుకుంటున్నారు.
అంటే కోటి దాకా వెళ్ళాలంటే మరి అవ్వని పనులు కదా, దగ్గరలో మీలాంటి వాళ్ళు అయితే కొంచెం హెల్ప్ అవుతుంది.
ఆ ఆ, దానివల్లనే మాకు కూడా ఇస్తారు సార్, ఇట్లానే మాకు కూడా ఇస్తారు. వెయ్యి రూపాయలు, రెండు వేలు, ఐదు వందలు, రెండు వేలు కూడా ఇచ్చే వాళ్ళు ఉన్నారు, ఐదు వందలు కూడా ఇచ్చేట వాళ్ళు ఉన్నారు, పదివేలు కూడా ఇచ్చేట వాళ్ళు ఉన్నారు.
ఉమ్, ఉమ్, ఓకే.
ఆ బాడీ మసాజ్ కి కూడా చేసిస్తాం మొత్తంకి.
ఉహుం, బాడీ మసాజ్ కూడా చేస్తారా?
బాడీ పెయిన్ ఉంటది కదా, కుడుము ఆయిల్ తోటి బాడీ మసాజ్ కూడా చేసిస్తాం మొత్తము.
ఆ, ఓకే.
ఆ
సో ఎలాంటి ఇబ్బంది కానీ ఎలాంటి
ఇబ్బంది ఇబ్బంది ఏమి ఉండదు, నరాల మసాజ్ అవుతుంది సార్ దాంట్లో.
ఉమ్,
కావాలంటే ఇక్కడ ప్లేస్ లేకున్నా సరే మీ ఇంటి దగ్గర తీసుకొని పోయి చేయవచ్చు అంతే.
ఓకే.
ఇట్లా చాలా మందికి చేసినా కాబట్టే చెప్పింది అంతే.
ఓకే ఓకే ఉమ్, చూడండి బ్రదర్, చూసుకోండి, ఎవరికైనా ఇబ్బందులు ఉంటే ఆ, కార్డు చూపించారు కదా, కార్డులో కాల్ చేసి మనం ఫాలో అవ్వండి.
ఓకే.
Thank you.